హలో అండి అందరికీ, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులందరికీ భారీ శుభవార్త అండి. అది ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి గవర్నమెంట్ అయితే ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. అయితే ఈ అమౌంట్ని ఎవరి ఖాతాలో వేస్తారు అంటే తల్లి ఖాతాలో వేస్తారా లేకపోతే పిల్లల ఖాతాలో వేస్తారా, ఈ అమౌంట్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు? అయితే ఆల్రెడీ ఈ అమౌంట్కి అంటే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి గవర్నమెంట్ అయితే ఒక యాప్ అయితే విడుదల చేయడం జరిగింది. అదే జన్మభూమి యాప్. అది సచివాలయం స్టాఫ్కి అయితే విడుదల చేయడం జరిగింది. అయితే అందులో కొన్ని పేర్లు కూడా వచ్చాయి, కొన్ని ఆప్షన్స్ కూడా వచ్చాయి. అసలు ఈ యాప్ ఏంటి, అందులో ఏం పేర్లు ఉంటాయి, ఏం ఆప్షన్స్ ఉంటాయి, ఈ అమౌంట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఎవరి అకౌంట్లో వేస్తారు, ఆల్రెడీ ఫీజు పే చేసేసాం మేము, అసలు మాకు ఈ అమౌంట్ పడుతుందా లేదా అనేది చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఈ వీడియోలో డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. మన ఛానల్లో ఎటువంటి ఫేక్ న్యూస్ ఉండదు, మొత్తం జెన్యూన్ ఇన్ఫర్మేషనే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి 2023-24లో కొంతమందికి ఫస్ట్ పేమెంట్ అయితే వేయడం జరిగింది. అంటే కొంతమందికి పడింది, కొంతమందికి పడలేదు. అయితే ఈ క్రమంలో ఏంటంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి సర్వే కూడా ఇప్పుడు చేస్తున్నారు. అయితే సచివాలయం స్టాఫ్కి ఒక యాప్ అనేది రిలీజ్ చేయడం జరిగింది, జన్మభూమి యాప్. అయితే ఈ యాప్లో ఏంటంటే అసలు ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి విద్యార్థులందరికీ ఒక 3 ఆప్షన్స్, అంటే వారి పేర్లు వచ్చి వాళ్ళ పేర్ల దగ్గర 3 ఆప్షన్స్ అయితే వస్తాయి. అవి ఏంటంటే paid, not paid and partially paid. అంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఫస్ట్ అమౌంట్ కూడా చాలామందికి పడలేదు, కొంతమందికి ఫుల్గా పడి ఉంటుంది, కొంతమందికి అసలు పడలేని వాళ్ళు ఉన్నారు, కొంతమందికి సగమే పడింది ఉంటుంది. అంటే పెయిడ్ అంటే ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి అమౌంట్ అంతా పే చేస్తారు. Not paid ఏంటంటే చేయలేదు. అసలు పార్షియల్లీ పెయిడ్ ఏంటంటే కొంతవరకు, అంటే ఒక ఫస్ట్ పేమెంట్ వేసారు, సెకండ్ పేమెంట్ వేయలేదు, అలాంటి వాళ్ళ లిస్ట్ అనేది రావడం జరిగింది. అయితే చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు మా అమౌంట్ అంటే మా ఫీజు అమౌంట్ ఏదైతే ఉందో మేము మొత్తం పే చేసేసాం, ఇప్పుడు అమౌంట్ మాకు ఇస్తారా ఇవ్వరా అంటే ఇక్కడ ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే ఆల్రెడీ ఎవరైతే ఫీజ్ అమౌంట్ అనేది పూర్తిగా పే చేసేసిన వాళ్ళు ఉంటారు కదా, ఆ రిసిప్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిసిప్ట్స్ని సచివాలయంలో మనం సబ్మిట్ చేసి అక్కడ ఈకేవైసీ, మీ ఈకేవైసీ అండ్ మీ మదర్ ఈకేవైసీ కానీ వేసినట్టయితే మీకు ఏంటంటే ఆ అమౌంట్ మీ డైరెక్ట్గా మీ అకౌంట్లో అనేది పడిపోతుంది. ఒకవేళ ఆల్రెడీ ఎవరు పే చేయలేని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లో అమౌంట్ అనేది పడుతుంది. సో ఎవరు కంగారు పడకండి, పే చేసేస్తే ఆ రిసిప్ట్స్ అనేవి సబ్మిట్ చేయండి. పే చేయకపోతే మీకు కాలేజ్ ఎక్కడైతే కాలేజ్ మీరు చదువుకుంటున్నారో ఆ కాలేజ్లోనే ఆ అకౌంట్లోనే ఫీజు అనేది పడ్డం అనేది జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా ఆల్రెడీ జరుగుతుంది. చాలామంది సచివాలయంకి వెళ్ళి వాళ్ళ రిసిప్ట్స్ ఇచ్చి సబ్మిట్ చేసి ఈకేవైసీ కూడా చేయించుకున్నారు. సో ఎవరైతే ఇంకా చేయించుకోలేదో వెంటనే వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. మీ రిసిప్ట్స్ ఏవైతే ఉన్నాయో సబ్మిట్ చేయండి.
అమౌంట్ పడని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ అమౌంట్ అయితే వేస్తారు ఈ సర్వేలో. మీకు ప్రాసెస్ అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరికైతే అమౌంట్ పడలేదో వాళ్ళు ఆల్రెడీ ఫీజు పే చేస్తుంటే ఆ రిసిప్ట్స్ అని సచివాలయంకి వెళ్ళి సబ్మిట్ చేసి ఈకేవైసీ వేస్తే వాళ్ళ అకౌంట్లోకి అమౌంట్ అనేది పడుతుంది. అయితే ఎవరైతే ఈ ఫీజు అమౌంట్ పే చేయలేదో వాళ్ళ కాలేజ్ అకౌంట్లో పడుతుంది. సో ఈ గవర్నమెంట్ కూడా ఏంటంటే అతి త్వరలో ఈ అమౌంట్ కూడా మీ అకౌంట్లో అనేది రిలీజ్ చేసేస్తుంది. సో ఇంకా ప్రాసెస్ ఎవరైతే కంప్లీట్ చేయలేదో వెంటనే సచివాలయంకి వెళ్ళి మీ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకోండి. ఒకసారి సచివాలయంకి వెళ్ళి విజిట్ చేయండి. ఫస్ట్ పేమెంట్ పడింది, సెకండ్ పేమెంట్ పడలేదు అన్న వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకు కూడా సెకండ్ పేమెంట్ వేస్తారు. సెకండ్ పేమెంట్ మీరు కాలేజ్ ఫీజు పే చేసేస్తే మీ అకౌంట్లో పడుతుంది. ఒకవేళ పే చేయకపోతే కాలేజ్ అకౌంట్లో పడుతుంది. క్లియర్ అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే ఫీజు రీయింబర్స్మెంట్ అలాగే ఏపీ స్కీమ్స్ దేనికి సంబంధించి డౌట్స్ అయినా సరే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను అన్ని డౌట్స్ క్లారిఫై చేస్తాను. ఈ video చాలా మందికి యూజ్ అవుతుంది. ఒక్కసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.